బిడ్డ విలక్ష చదువుకున్నటువంటి చెంచు బిడ్డలను అడవిలో ఉన్నటువంటి బిడ్డ వాళ్ళకు భూమి ఉంటే వాళ్ళ భూమిని లాక్కొని కవులుకు తీసుకొని వాళ్ళనే వాళ్ళ పొలములో పని చేసుకోవడానికి పెట్టుకొని ఆమె పొలము లేదని బాధతో తల్లిగారింటికి పోతే తల్లిగారిని నుంచి తీసుకొచ్చి ఆడవాళ్ళకి ఎక్కడైతే ప్రైవేట్ ఉంటావో ఆ ప్రైవేట్ పార్టీలో కారం పోసి పెట్రోల్ పోసి అతి దారుణంగా అమ్మాయిని కాల్చినటువంటి సంఘటన రియల్గా పోలీసులు వారి మనుషులైతే వాళ్ళ ఇంట్లో పోలీసులు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మా ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు రేవంత్ రెడ్డి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు జూపల్లి కృష్ణారెడ్డి ఇంట్లో ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మన పార్టీలను పక్కన పెట్టి మనమందరం డిమాండ్ చేయాలి ఒక సోదరిగా ఆడబిడ్డగా ఆడబిడ్డ ఏడ్చినటువంటి రాజ్యం బాగుండదు రైతు ఏడ్చిన రాజ్యం ఆడబిడ్డ ఏడ్చినటువంటి ఇంట్లో బాగుండదు అట్లాంటి ఆడబిడ్డకి అన్యాయం జరిగింది కాబట్టి ఇద్దరు ఆడబిడ్డలు వచ్చి ఇగో మేము ఉన్నాం ఇక్కడ సంఘటన చెప్తుంటే ఆ అమ్మాయి చెబుతుంటే రియల్గా మనిషిగా మా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వాళ్ళు మేము బెదిరించి ఇగో మీరు ఎవరి మీద కేసు పెట్టి మీరు చెబితే మిమ్మల్ని మర్డర్ చేస్తున్నారు పదిహేను రోజుల కిందలే వాళ్ళ మామను మేము సొంత మామను చంపింది దాని ఇంతవరకు వెలుగులకు రాలే రియల్గా మేము మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీని మేము ఒక పార్టీకి డిమాండ్ చేస్తాం ఒక మనుషులుగా మీకు సభ్యత మీద సమాజం మీద మనుషుల మీద ఆడబిడ్డల మీద మీకు ప్రేమ ఉంటే అభిమానం ఉంటే స్వచ్ఛందంగా రండి మీరు మన అరెస్ట్ చేపియండి ఇలాంటి సంఘటనలు జరగకుండా మీరు చర్య తీసుకోండి మేము అంతేగాని ఇలా ఒకరి రోజు సాహింద్రపద గాలి వదిలేసి మేము ఇది ఇదేత్తామని మాట్లాడడానికి పద్ధతి కాదు ఇప్పటికైనా ఈ జిల్లాలో ఈ పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యేలు దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు మరి ఎక్కడ మంది కాదు గెలవక ముందు చెంచల గురించి మాట్లాడారు దళితుల గురించి మాట్లాడిలో చెంచు బిడ్డకు గిరిజన బిడ్డకి అన్యాయం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎక్కడ పోయారు ఏ దేశాల్లో ఉన్నారు ఏం చేస్తున్నారు ఇప్పటికరకు పరామర్శించింది లేదు వాళ్ళకి న్యాయం తీసుకు పోలీస్ స్టేషన్ లో చిన్న చిన్న కేసులకు చిన్న చిన్న కేసులకు అరెస్ట్ చేస్తుంటే ఇందు దారుణమైనటువంటి చర్యలు తీసుకోకుండా పోలీస్ స్టేషన్ లో అల్లుడికి మర్యాద ఇచ్చినట్టు ఆ వెంకటేష్ అన్నటి ఆయనకు వీళ్ళకి మర్యాదలు ఇస్తుంది నేను చూపల్లి కృష్ణారావును డిమాండ్ చేస్తున్నా నీకు జీమ రక్తం ఉంటే నీవు మరి పేదవాళ్ళ మీద మీకు అభిమానం ఉంటే అడుగు ఆడవాళ్ళ మీద నీకు అభిమానం ఉంటే సాయంత్రం వరకు ఆ ముగ్గురిని అరెస్ట్ చేపియండి వాళ్ళ జైలు పెట్టండి ముఖ్యమంత్రితో మాట్లాడండి వాళ్ళ భూమిని వాళ్ళ ఇప్పియండి వాళ్ళకు యాభై లక్షల రూపాయలు పరిహారం ఇప్పించండి వాళ్ళ భర్త వాళ్ళ పిల్లల ప్రాణాలకు మీరు రక్షణ కలిపియండి ఆ పిల్లల చదువుకు మీరు ప్రభుత్వ ఏది రెడ్జెంటర్ చేసుకున్న ఆ పిల్లలను చేర్పియండి ఇది మీరు చేయాల్సింది కానీ పోలీసులను కోరేది ఒకటే మీరు యూనిఫామ్ పెట్టుకున్న టోపీ పెట్టుకున్న ఒకరికి ఒతాత్తు పలకడానికి మీరు యూనిఫామ్ చేయలేదు ఒక మానవతా దుఃఖతో దీంట్లో రాజకీయ పార్టీలకు సంబంధం లేదు అయినా ఈ ప్రాంత మంత్రిగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులుగా మీరు ఎమ్మెల్యే ఆదేశాలు ఇవ్వాలి ఎంత పెద్దవాడైనా సరే శిక్షించండి ఎవరిని అరెస్ట్ చేయండి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చర్య తీసుకోవాలని మీరు ఆదేశాలు ఇవ్వాలి మరి అట్లాంటిది పోయి ఏడు రోజులైనా జరిగేలా ఒక మంత్రికి భయపడే రోజులు వచ్చినాయి మరి ఏం వచ్చింది ప్రజా పాలన అన్నారు మరి ఏం పాలన వచ్చింది ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది పత్రికా విలేకరులు మీరు ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోండి ఏడు రోజులైంది ఈ సంఘటన జరిగి మేము ఇలా మానవత్వ వచ్చి ఒక మాజీ హోంమంత్రిగా ఒక మహిళా శిశంకేమ మంత్రిగా వచ్చి వాళ్ళని పరామర్శించి మా పార్టీ తరఫున వాళ్ళకి ఆర్థిక సాయం ఇచ్చి మేము ఇచ్చినాం భరోసా ఇచ్చినాం ప్రభుత్వంతో కొట్లాడతాం మీకు న్యాయం చేస్తాం ఎవరైతే నేల తలనో వాళ్ళకి శిక్ష పడే విధంగా మీ ప్రయత్నం చేస్తున్నాం చెప్తున్నానికి భరోసా ఇవ్వడానికి వచ్చినాం ఇట్లాంటి సంఘటన ఎక్కడ జరిగిన ఏ విధంగా జరిగినా మా తరఫున మానవత్వంతో తప్పకుండా మేము ముందుండి ఒక సమాజ సేవ తెలిసిన వ్యక్తులుగా పేదవాళ్ళ మీద ప్రేమ ఉన్న వ్యక్తులుగా తప్పకుండా వాళ్ళని ఎక్కడ జరిగినా ఎంత పెద్దవాడైనా సరే మా ప్రాణాలనైనా సహకరించి వాళ్ళని తప్పకుండా కాపాడుకోవడానికి ఇలా వాళ్ళని బలం ఇవ్వడానికి వచ్చిన తప్ప మీరు ఉద్దేశం లేదు మేము ప్రభుత్వాన్ని ఈ ప్రాంతంలో మంత్రిని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే సాయంత్రం వరకే మీరు వాళ్ళు అలర్ చెప్పండి శివుడు శివ శివుడు అని చెప్తే శివమ్మని పెట్టి ఇవాళ రాజకీయ నాయకులు కొంతమంది అడుగుతున్నారు ఇవాళ ఈ పార్టీలో ఉంటాడు సాయంత్రం ఇంకో పార్టీలో పోతాడు అది ఎవడేం లేదు ఏ పార్టీ వ్యక్తమైన కానీ ఎవరైనా సరే శిక్షించమని మేము కోరుతున్నాం పత్రిక విలేకరులు మీరు ఆలోచన చేయండి ఆ సంఘటన రాయండి ఒకే ఒక పత్రిక రాసింది ఆంధ్రజ్యోతి అనే పత్రిక ఒకటే రాసింది ఏ పత్రిక రాయలే మరి ఎందుకు రాయలేదు దీని మీద మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు మరి ఎందుకు ఇలా ఇక్కడ జరిగింది రేపు ఇంకో దగ్గర జరుగుతుంది వాళ్ళు చెప్పుకోలేకపోయారు వాళ్ళని చూస్తే వాళ్ళ మాటలు రావు నిరక్ష రాసలు వాళ్ళు చదువుకోలేకపోతున్నారు భయపడుతున్నారు భయంతో వణుకుతున్నారు వాళ్ళు అసలు మేము ఎవరు వాళ్ళకి తెలియదు గుర్తుపడలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు సమాజం తెలియదు పకాలు చూసి భయపడుతున్నారు మేము పలానా వ్యక్తులం అని చెప్తే వాళ్ళు భయం వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని బెదిరిస్తున్నారు మేడం దగ్గర మాట్లాడుతూ ఆ వీడియో చూస్తే రియల్ గా నాకు ఇట్లాంటి సమాజంలో ఇట్లాంటి పాలన ఇట్లాంటి పాలన ఎన్నుకున్నది అని చెప్పి నాకే సిగ్గిస్తుంది ఒక సమాజ సేవకుడిగా ఒక ప్రజాప్రతినిధినిగా ఏంది పాలన చూసినాం కానీ ఆడవాళ్ళ ప్రైవేట్ పాటలో కారం పోసి పెట్రోల్ పోసేంత తిరిగి వచ్చినామంటే అంటే వాళ్ళని తగలబెట్టినామంటే ఆ వీడియోలు చూపించడం నాకు సమాజంగా నాకు అనిపిస్తుంది నా దగ్గర వీడియోలు ఉన్నాయి కానీ నాకు ఆడవాళ్ళ మీద ఒక ప్రేమ అభిమానం ఉంది వాళ్ళ మీద నమ్మకం ఉంది మా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళ మీద అభిమానం ఉంది కాబట్టి నా వీడియోలు చూపించలేకపోతున్నా మీరు చూడండి చేయండి ఒక్కొక్క పత్రిక మీరు సమాజం పార్టీలను పక్కన పెట్టండి ఎవరైతే తప్పు చేసారో వాళ్ళ మీద శిక్షించే విధంగా మీరు ఒక సమాజం లేదా ఉమెన్స్ రైట్స్ కింద నేను జడ్జిని నేను న్యాయస్థానాన్ని కోరుతున్నాను ఒక సుమటో కింద ఈ కేసును నమోదు చేయండి ఏదేదో కేసులు తీస్తున్నారు కదా ఏదేదో కేసు రాజకీయ నా కేసు మీకు సాధన అయితే మీకు సిగ్గుచే వింటే ముఖ్యమంత్రి ఉంటే అసలు ముఖ్యమంత్రి సిగ్గు చర్య ఉంటే ఒక సుమటో కింద తీసి ఇలాంటి కేసులు మళ్ళీ జరగకుండా చర్య తీసుకోండి మేము ఒక యాడ్ చెప్తాం ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి ఇట్లాంటి చేయండి థ్యాంక్ యూ